జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తులారాశి కలిగినటువంటి వారికి ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ నూతన సంవత్సర కాలంలో మీ వ్యక్తిగత విషయాలలోనూ మీ మనసులో ఉన్న కోరికలు తీరి ఆయురారోగ్యాలతో బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలిగినట్టయితే ఏ ఏ అంశాల మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ అంశాల పట్ల ఎటువంటి అవగాహనతో కొన్ని విశ్లేషణలు, కొన్ని వ్యక్తిగత వివరణలు ఎలా తెలుసుకోవచ్చు, దీనికి తగ్గట్టుగా ఈ సంవత్సర కాలంలో ఏ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందనేది చివరి వరకు చూడగలిగితే పూర్తిగా మీకు అర్థమవుతుంది. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు కలిగిన వారిని మనం తులారాశి కలిగిన వారిగా మనం గుర్తిస్తాము. ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో ఆదాయము పదకొండు భాగాలు, ఖర్చు ఐదు భాగాలు, సుఖపడేటటువంటి యోగము రాజ్యపూజ్యము ఐదు భాగాలు, రెండు భాగాలు, అవమానము ఏదైతే మీరు కొంత మానసికమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి అవమానపడేటటువంటి సంకల్పం మాత్రం రెండు భాగాలు. అంటే ఆరోగ్య రాజ్యపూజ్యము అవమానము రెండు సరిసమానంగానే ఉన్నాయి. కాబట్టి ఈ తులారాశి కలిగిన వారికి ప్రథమంగా ముఖ్యంగా ఏదైతే ఈ ఆర్థిక పరిస్థితులైనటువంటి విధానాలు అంటే మనిషి జీవితంలో గతించిన కాలంలో అప్పులు, రుణాలు, సమస్యలు, విభిన్నమైనటువంటి వేదనలు, కొన్ని దుఃఖంతో కూడిన పరిస్థితులు కొన్ని మనిషి జీవితంలో గతిస్తున్నప్పుడు ఈ సంవత్సరం కాకపోయినా మరుసటి సంవత్సరానికి, ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజు, ఈ రోజు కాకపోతే రేపు మన సమస్యల కష్టాలు తీరకుండా ఉంటాయా అనేటటువంటి ఆ యొక్క చిన్న ఓపు ఉంటుంది. కాబట్టే మనుషులు జీవించడానికి అవకాశం ఉంటుంది. అన్ని రోజులు ఒకే రకంగా ఉండవు కదా అని అనుకున్నప్పుడే మనం ప్రశాంతంగా ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి కూడా దారి దొరుకుతుంది. మొండిగా ఇంకేదైనా చేయాలనిపిస్తుంది. అలాగే గతించిన కాలం అలాగున్నా నూతన సంవత్సరంలో అయినా కొన్ని మార్పులు రాకపోతాయా అని బాధపడగలిగే వారికి కానీ, అలాగే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైనటువంటి సంఘటన వాళ్ళని బాధిస్తున్నప్పుడు ఈ సంవత్సరంలో అయినా మనకి మంచి ఫలితాలు ఆ సమస్య నుంచి బయటపడగలకుండా ఉండగలుగుతామా అనుకునేటువంటి అంశాల నుంచి కూడా ఏదైతే ఉంటుందో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో అలా బాధపడగలిగినటువంటి వారికి కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలని తెలియచేయడం జరుగుతుంది. ముందుగా ఈ తులారాశి అయినటువంటి వారిలో ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణ బాధలు జనవరి ఏడవ తారీఖు నుండి ఆగస్టు మాసము తొమ్మిదవ తారీఖు వరకు కూడా మీ ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణాలు, అప్పులు, కొంతమందికి బాకీలు కట్టాల్సినవి కట్టక బాధపడుతున్నవి, ఎదుటి వారికి రుణాలు కట్టలేక వారికి ముఖం చూయించలేక నలుగురిలో తిరగలేక మానసికమైనటువంటి వేదనలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో స్త్రీ పురుషులకి మీ మీ రుణ బాధలు, అప్పులు కట్టేటటువంటి పరిస్థితులు, ఆ రుణాల నుంచి బయటపడి కొంతవరకు మీకు ప్రశాంతమైనటువంటి విధంగా ఈ రుణం తీర్చుకోగలిగామనేటువంటి విధంగా మీకు మనశ్శాంతి చేకూరేటటువంటి ప్రక్రియ మాత్రము ఈ సంవత్సర కాలంలో గతించిన కర్మకాల కష్టాల కన్నా ఈ సంవత్సర కాలం మీకు అనుకూలత, సంఖ్యాత, సంతోషము ఏర్పడేటటువంటి ప్రఖ్యాతత ఉంది. కాబట్టి ముందుగా మీకు ఏదైనా ఆదాయం చేకూరినా, లక్ష్మి మీకు ఏర్పడినా, ముఖ్యంగా మీ రుణాలని పూర్తిగా నిర్వీర్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయటం చాలా మంచిది. అలాగే మీ రుణాలు కూడా మీకు పూర్తిగా శాశ్వతంగా రుణ బాధల నుంచి కూడా బయటపడేటటువంటి ప్రక్రియలు కూడా ఈ సంవత్సర కాలంలో తప్పకుండా జరుగుతాయి. కాబట్టి అధైర్యంతో నెత్తిన కొండంత బాధ ఉందే, ఆ బరువుని ఎలా తీర్చగలుగుతామనే భయం కన్నా దైవాన్ని, మీ తెలివిని, మీ శక్తి సామర్థ్యాన్ని నమ్ముకొని ఈ సమయకాలాన్ని మీరు వాడుకోగలిగితే తప్పకుండా మీకు శ్రేయస్కరంగా, శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా కొంతమంది రావాల్సిన ధనము రాకుండా ఆగిపోతున్నవి, పూర్వీకుల నుంచి, పెద్దల నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి, తర్వాత ఏదైనా కోర్టులో కేసుల్లో తిరుగుతున్నాయి, అన్నదమ్ములు విభేదాల్లో తిరుగుతున్న ధనము కూడా తప్పకుండా చేతికి అందటం వలన అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఆర్థిక సమస్యల్లో నిలకడ, ఆర్థిక పరంగా మీరు ఒక గ్రోత్ సంపాదించేటటువంటి ప్రయత్నము ఈ సంవత్సర కాలంలో మీకు ఉంటుంది. అలాగే ఖర్చు విషయంలో కూడా కాస్త మెరుగైనటువంటి గతంతో పోలిస్తే ఈ సంవత్సర కాలంలో ఖర్చుల విషయంలో కొంచెం దూరంగా ఉండటము, ప్రతి విషయంలో ఖర్చు పెట్టుకోకుండా కాస్త ఆలోచించటము, ఎప్పుడైతే మనకి కొంత మనుగడ కుదురుపడుతుంది, కాస్త ప్రశాంతత ఏర్పడుతుంది, కొద్దిగా పర్వాలేదు రుణం తీర్చుకుంటున్నాము, రూపాయి మన దగ్గరకు వస్తుంది అనుకున్నప్పుడు మనిషికి ఖర్చు పెట్టాలనడానికి కూడా ప్రాణం దరాయించదు, అనవసరమైన ఖర్చులు చేయబుద్ధి కాదు, వస్తున్న రూపాయిని కుదురు చేయాలి, ఏదే బతుకు తెరువు సంబంధించిన అంశాల మీద వాడుకోవాలనిపిస్తుంటుంది. ఎప్పుడైతే దరిద్రంలో ఉండి ఎంత తెచ్చినా మిగులుపాటు అవదో, ఇంకా మనం ఎంత సంపాదించినా నిలబడింది, ఇది నిలబడిద్దా అని ఖర్చు పెట్టాలనిపిస్తుంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మీకు పరిస్థితి అలా లేదు. కాబట్టి రూపాయి మీకు నిలకడ పడేది, ఖర్చు తగ్గించుకునేది, ఖర్చుల నుంచి బయటపడగలిగి అనివార్యమైన ఖర్చుల నుంచి కాస్త ఆర్థిక స్థితిగతులు నిలబెట్టుకోవడానికి బాగుంది. కాబట్టి ఖర్చు నుంచి కూడా మీకు కాస్త ఉపశమనం లభిస్తుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే కాస్త సుఖపడేటటువంటి యోగము, ప్రశాంతతో కూడే బతికినటువంటి యోగము, మనశ్శాంతితో జీవించేటటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఈ సంవత్సర కాలంలో మీకు ఉన్నాయి.
అంటే కుటుంబ పరిస్థితుల వలన కానీ, ఎలాగైతే భూమి సూర్యుడు చుట్టూ గుండ్రంగా తిరుగుతుందో, మీరు బతుకుదెరువు పరంగా అప్పులు తీర్చే ప్రభావంగా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన, ఫ్యామిలీ కోసమని, ఇంట్లో వాళ్ళ పరిస్థితుల కోసమని, మీ వ్యక్తిగత జీవిత సమస్యల కోసమని మీరు గుండ్రంగా తిరగటమే మీకు సరిపోయి మిమ్మల్ని మీరు కుదురుపరుచుకోవడానికి, సమస్యల నుంచి బయటపడటానికి సమయం ఎక్కువగా కేటాయించడమే సరిపోతుంది. దాని వలన సుఖపడటము, ప్రశాంతంగా ఉండటము, విందు వినోదాలకి, ఆనందాలకి, సంతోషాలకి సమయం ఇవ్వటం అనేది చాలా తక్కువుతుంది. దానివల్ల ఈ సంవత్సరంలో మీకు రాజ్యపూజ్య యోగము రెండు శాతంగా ఉండడం జరుగుతుంది. అలాగే అవమానం అనేది కూడా రెండు శాతంగా ఉంది. అంటే గత కాలంతో పోలిస్తే ఈ సమయకాలం అవమానాలు, శత్రువులు, బాధలు, ఇబ్బందులు, మిమ్మల్ని సమస్యలు పెట్టేవాళ్ళు తగ్గినప్పటికీ ఈ రెండు శాతం అవమానం ఎక్కడి నుంచి మీకు ఏర్పడుతుందంటే, మీ ఇంట్లో పిల్లలు మీకు అప్రతిష్టలు తేవటము, లేదంటే మీ ప్రవర్తనలో మీ నడవడిక విధానం సరిగా లేకపోవటము, గతంలో ఏదైనా మీరు లేనిపోయినటువంటి తప్పులు, కొన్ని ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, పరస్త్రీ పర వ్యక్తి పరిచయాల వలన ఏదైనా ఉండి ఉంటే వాటి నుంచి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సమస్యలు ఎదురవ్వటము, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలు ఇరువురు ఒక తావును కాకుండా అనవసరమైనటువంటి పరిచయాల మీద కొన్ని ప్రయత్నాలు ఏర్పరచడం వలన వాటి వలన సమస్యలు, ఇబ్బందులు ఏర్పడటము, ఈ తరహా పనుల వల్ల మాత్రమే మీకు అవమానాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది ఆ రెండు పర్సెంట్ కూడా. కాబట్టి అటువంటి అంశాలకి వీలైనంత దూరంగా ఆ రెండు పర్సెంట్ అవమానం కూడా పడకుండా కాస్త జాగ్రత్త ఏర్పరచుకోగలిగితే మనకు వచ్చే ఆపద తగ్గిపోతుంది. అంటే ఒక మనిషి ఎప్పుడైతే ఒక వాహనాన్ని అరవై స్పీడ్లు నడపాల్సింది నూట ఇరవై స్పీడ్లు నడుపుతూ ఉంటాడో దానివలన నైంటీ నైన్ పర్సెంట్ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అదే అరవై స్పీడ్లో నడపాల్సినటువంటి మనిషి తను లిమిట్ స్పీడ్లో నడుపుతూ యాభై స్పీడ్లో వెళ్ళగలుగుతుంటే నైంటీ నైన్ పర్సెంట్ ప్రమాదంలో పడకుండా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు కొన్ని తప్పులకి, చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకి, చెడు ప్రయత్నాలకి దూరంగా ఉండగలిగి మిమ్మల్ని మీరు గీత గీసుకుని ఆ గిరిలో మీరు జీవించగలిగినట్టయితే సమస్యలు పడకుండా, అవమానాలు పడకుండా జీవించడానికి ఉంది. కాబట్టి అది మీకు ఈ సమయకాలం మీకు హెచ్చరిస్తుంది కనుక దాన్ని బట్టి ఒక బౌండరీ లైన్ గీసుకొని దీని లోపల బతకాలి తప్ప దాన్ని దాటిపోయే ప్రక్రియ చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. అలాగే ఈ సమయకాలం, ఈ సంవత్సరం అంతా కూడా కొన్ని అపనిందల నుంచి, బాధల నుంచి బయటపడతారు. నలుగురిలో మిమ్మల్ని చూసి నవ్వుకున్న వారే మీకు మళ్ళా చేయెత్తి నమస్కరించే పరిస్థితులు జరుగుతాయి. కొన్ని భూములు కొనుగోలు చేయటము, గృహాలు లేనివారు గృహాలు నిర్మించుకునే ప్రక్రియ మొదలు పెట్టడము, ఇల్లు, స్థలము, భూములు కొనుక్కునే పరిస్థితులు చేసుకోవటము, బిడ్డల వలన మానసికంగా బాధపడుతున్న ఆవేదాలు తప్ప మీ వ్యక్తిగత జీవితాల్లో చెడు వ్యసనాలు, చెడు ప్రభావాలు మినహాయిస్తే కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు, పెళ్ళిళ్ళు జరిగేవి, వివాహాలు ముడిపడేవి, చాలా కాలంగా కుటుంబంలో పెళ్ళిళ్ళు జరగక, శుభప్రదమైన అంశాలు జరగక, ఏదైనా ప్రయత్నం పెడితే చేతి దాకొచ్చి చేజారిపోయిన అంశాలు కూడా ఈ సమయకాలంలో మీరు చేజిక్కించుకొని ఆ ప్రయత్నంలో ముందుకు రాగలిగి బయటపడగలిగే ప్రయత్నాలు కూడా తప్పకుండా మీకు జరుగుతాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా గృహము కొనాలన్నా, ఇల్లు కొనాలనుకున్నా, గృహం కట్టాలనుకున్నా ఈ ప్రయత్నాలు ప్రారంభం చేయండి. తర్వాత వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టి వ్యాపారం దుకాణాలు మార్చాలనుకున్నా, వ్యాపారంలో డెవలప్ చేయాలనుకున్నా, నూతన వ్యాపారాలు శ్రీకారం చేయాలనుకున్నా తప్పకుండా చేయండి, మంచి జరుగుతుంది. అలాగే ఏదైనా మీరు కుటుంబంలో ఒక శుభప్రదమైన కార్యక్రమాలు, పెళ్లికి సంబంధించిన ప్రయత్నాలు, విందు వినోదాలకు సంబంధించిన ప్రయత్నాలు మీరు ఫిక్స్ చేసుకొని ఆ ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళినా మంచి ఫలితాలను కూడా పొందడం జరుగుతుంది. కాబట్టి మీరు గృహప్రవేశాలకు సంబంధించి వస్తువులు, వాహనాలు, డబ్బుకు సంబంధించి, భూమి జాగకు సంబంధించి, ఏదైనా బంగారానికి సంబంధించి ఇలాంటివి కొనుగోలు చేయగలిగే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు చాలా చక్కగా వినగలుగుతాయి. దాన్ని బట్టి మీరు ప్రయత్నాలు చేయటంలో మంచి రిజల్ట్ సాధించే పరిస్థితులు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే కొంత మీకు వాహన ప్రమాదాలలో కొన్ని ప్రమాదాలు జరగటము, కొంతమంది శత్రువుల వలన అన్ఎక్స్పెక్టెడ్గా ప్రమాదాలు పడటము, మీ ఇంట్లో మీకు సహచరులుగా ఉండేవాళ్ళు మీరు చెబితే వినాల్సిన వాళ్ళే మీకు ఎదురు తిరగటము, కొన్ని కొన్ని సందర్భంలో కుటుంబంలో నలుగురు ముగ్గురున్న ఒకరి ఒకరి మాటకి సంబంధం లేకుండా పొంతన లేకుండా పోవటము, ఇంట్లో ఉన్న వ్యక్తులతో ఒక్కొక్కసారి చిక్కులు చికాకులు ఎదురవ్వటము, కాస్త కొద్దిగా ఉన్న సమస్య పెరిగి పెద్దదిగా అయ్యి నలుగురిలో నవ్వులు పాలయ్యే సంఘటనలు కూడా జరగటం జరగవచ్చు. ఈ విషయాలను మాత్రం కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం చాలా మంచిది. ఇక ఉద్యోగాల గురించి బాధపడే వారికి అయితే స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా విదేశాల ప్రయాణాలు తప్పకుండా పూర్తి చేయటం, విదేశాలలో ఉద్యోగాలలో నిలబడటము, తర్వాత చాలామంది క్వాలిఫికేషన్స్, డిగ్రీలు, అర్హతలు ఉండి ఏదో చిన్నపాటి సైడ్ ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా స్థిరమైనటువంటి ఉద్యోగాల మీద ఫోకస్ పెట్టి చేయండి, తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. అలాగే బదిలీలు, ట్రాన్స్ఫర్లు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు నెరవేరుతాయి. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటూ వయసు పైబడిన సంబంధాలు కుదరక ఆ సంబంధాలు కుదరని తల్లిదండ్రులు బాధపడుతున్నటువంటి వారికి ఈ సమయకాలం, ఈ సంవత్సర కాలంలో వివాహాలు ముడిపడే అంశాలు చాలా చక్కగా జరగటము, వివాహాల్లో మంచి శుభవార్తలు జరగటము, వివాహాలకు సంబంధించి ఏదైతే కాస్త వయసు పైబడినా కానీ వివాహాలు ఎంత తిరిగినా అవ్వక బాధపడే మాత్రం కుదుట పడే యోగం మాత్రం తప్పకుండా నిలబడుతుందని చెప్పవచ్చు. పిల్లల చదువులకు సంబంధించి వారి యొక్క ప్రవర్తనకు సంబంధించి కాస్త జాగ్రత్త, అప్రమత్తత చాలా అవసరము. ఈ రాశి కలిగిన వారికి మాత్రము ఈ సంవత్సర కాలం అంతా కూడా కొన్ని కోర్టుకు సంబంధించి, పోలీస్ స్టేషన్కి సంబంధించిన గొడవలు తరచూ ఎదురవుతాయి. శత్రువుల నుంచి తరచూ ఎదురిగా జరుగుతాయి. ఆరోగ్యాల విషయాలలో మాత్రం అప్రమత్తము చాలా అవసరము. కొంతవరకు హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ప్రమాదాలు జరగటము, కొన్ని సిజేరియన్స్ జరిగే కేసులు ప్రమాదాలు జరగటము, దీర్ఘకాలిక రోగాలు పెరిగి పెద్దవటము, ఆరోగ్యపరంగా మీరు అనుకున్నంతగా శ్రేయస్కరంగా లేదు. కాబట్టి ఆరోగ్యాన్ని చెడగొట్టుకునేటువంటి అంశాల మీద కన్నా ఆరోగ్యాలను బాగు చేసుకునే అంశాల మీద ఎక్కువగా దృష్టి పెట్టడం ఈ సంవత్సరం చాలా ముఖ్యం. అలాగే ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా అన్ఎక్స్పెక్టెడ్ అయిన స్నేహాలు, అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరిని నమ్మటము, అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరి మీద అభిమానం పెంచుకోవటం, అవి చాలా ప్రమాదాలకు దారితీయటము, ఈ ప్రేమలో ఇల్లీగల్ కాంటాక్ట్ సంబంధించినవి కొంతమంది వ్యక్తులకి అట్రాక్షన్ అయ్యి లోపడేటటువంటి ప్రమాదాలు ఈ సంవత్సరంలో కూడా చాలా ఎక్కువగా జరుగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య నవ్వుతూ గడపాల్సినటువంటి పరిస్థితులు పక్కవారు పైన వారు ఇన్వాల్వ్ అయ్యి ఇరువురు భార్యాభర్తల మధ్య కొన్ని లేనిపోయినటువంటి విభేదాలు, ఇబ్బందులు కలిగించే ప్రమాదాలు జరగవచ్చు. అందులో జాగ్రత్తగా ఉండాలి. మీకు మీ కుటుంబ పరంగా ఎక్కడా ఎవరి నుంచి కూడా ఎటువంటి సహాయ సహకారాలు జరగవు. మీ వ్యక్తిగత జీవిత విధానాలు, మీరు తీసుకునే నిర్ణయాల మీద పట్టే మీకు ఎక్కువగా కాన్ఫిడెన్స్గా ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి డబ్బు పరంగా, ఆర్థిక పరంగా మీకు ఎంత బాగుంటుందో సమస్యలు పడకుండా కూడా అంత జాగ్రత్తగా మీరు పరిస్థితులు బాగుండేలా చూసుకోవడం మంచిది. ఇక దైవ కార్యక్రమాలు, దైవయాత్రలు, దాన ధర్మాలు, అన్నదానాలు చేసే కార్యాల మీద ఫోకస్ పెట్టండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా వాహనాల ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా పర్సనల్ సమస్యలున్నా, ఏదైనా కొన్ని ముఖ్యమైన విశేషాల గురించి తెలుసుకోవాలనుకున్నా మీరు సంప్రదించి తగు సలహాలు, సూచనలు తెలుసుకోవచ్చు. ఈ సంవత్సర కాలం అంతా కూడా మీకు యోగదాయకంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.